సో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట.
ఇదేది? జ్యోతి ఎవడ పగిలిపోతుంది.
అవినీతి కాకీల సస్పెన్షన్. ఏసీబీలో ఉంటూ అక్రమాలకు పాల్పడిన ఇద్దరు డిఎస్పీలు, సిఐలు, ఓ కానిస్టేబుల్పై వేటైతే పడింది.
నేను ఉగాది చేసుకొచ్చాను తాగి పిల్లల్ని. నేను నీకు ఉగాది నీకు మళ్ళీ కాయేసుకుంటున్నాను మళ్ళీ.
అక్రమార్కులతో అంటగాని ఇక్కడ అంటకాగి అందిన కాడికి వసూలు చేసినట్లు నివారణలు అయితే అంటే విచారణలు అయితే గుర్తించారన్నమాట.
నీకేం స్వామి చూడు ఎలా చేసావు.
ముఖ్యంగా మధ్యవర్తుల ద్వారా వసూలు అయితే చేయడం అయితే జరిగింది. విజయవాడ అనిసా రేంజ్లో డిఎస్పీలు శరత్ శ్రీనివాస్, ఇన్స్పెక్టర్లు కృపానందం, శివకుమారు, కానిస్టేబుల్ సురేష్ చాలా కాలం పనిచేశారు.
ఏంటి ఎలాగ? అవును,
సుమారు 4 ఏళ్లుగా అనిసాలోని విధులైతే నిర్వర్తించిన ఈ ఐదుగురు కూడా ఓ ముఠాగా ఏర్పడ్డారు.
అది వేసుకోవడానికి కుదరదు. నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వేసుకొచ్చాను కుదరదు.
వసూళ్ల కోసం ప్రత్యేకంగా మధ్యవర్తులను ఏర్పాటు చేసుకుని మరీ దందా అయితే కొనసాగించారు.
ఏదన్నా పోతుంది, అదే అవగొట్టేస్తాను తొక్క.
అవినీతికి సంబంధించి ఇచ్చే ఫిర్యాదులపై చర్యలు తీసుకోకుండా తొక్కి పెట్టేవారనమాట. ఆ సమాచారాన్ని అక్రమార్కులతో పంచుకునేవారు. తనిఖీలు, ట్రాప్, ఆదాయానికి మించి ఆస్తులు కేసులో సోదాలు వెళ్ళిన సమయంలో అవినీతి అధికారులకు ముందుగానే సమాచారం అందించేవారు.
ఈ బట్టలు నీయే మాయి కాదేమో.
పలు సందర్భాల్లో కూడా ఇచ్చిన ఫిర్యాదులపై నామమాత్రపు చర్యలతో సరిపెట్టేవారు.
మా మా నాన్న బట్టలు కావాలా?
వీరి వ్యవహార శైలితో విసిగెత్తిన ఫిర్యాదులు ఏసీబీలో సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ యూనిట్కు సమాచారం ఇచ్చేవారనమాట.
మా నాన్న ప్యాంటు షర్ట్ ఉంది. ప్యాంట్ షర్ట్ మాదే కాదు, మా తమ్ముడు.
వీరిని పక్కన పెట్టి ఐసీయూ దాడులకు అయితే వచ్చిన సందర్భాల్లో సమాచారాన్ని అవినీతి అధికారులకు లీక్ అయితే చేసేవారు.
ప్యాంటు షర్ట్ వస్తానంది, వచ్చింది ఇలాగ. అర్థమైంది.
సో ఏదేమైనా ఇలా చేయడంతో ఈ ఉద్యోగులందరినీ కూడా సస్పెండ్ అయితే చేయడం జరిగింది.
నీ ప్యాంట్లు అంటుకుందా ఏంటి అలా?
సో ఉద్యోగులందరూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించేది లేదని.
ఈ అట్టుకెళ్ళింది కదా బాబు.
సో మొత్తం అంతా కూడా తెలియాలి కాబట్టి, ప్రతి ఒక్క ఉద్యోగులకి తెలియాలి కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.